నమస్తే. పాలకొండ నియోజకవర్గ నాలుగు మండలాలకు సంబంధించిన ప్రతి గ్రామంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, జన సైనికులకు, వీర మహిళలకు, అలాగే టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులకు మరియు పాలకొండ నియోజకవర్గం సంబంధించిన ప్రజలందరికీ కూడా తెలియజేయవలసింది ఏమిటంటే, రెండవ తేదీ నాడు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన పాలకొండకి రావడం జరుగుతుంది. ఆయన రావడానికి ముఖ్య కారణం పాలకొండ నియోజకవర్గ టీడీపీ బీజేపీ బలపరిచిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నిమ్మక జయకృష్ణ గారు గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి రావడం జరుగుతుంది. మరి ఆ యొక్క కార్యక్రమానికి స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళ ప్రతి గ్రామం నుంచి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక నమ్మకంతో ఈ పాలకొండ నియోజకవర్గానికి జనసేన పార్టీ టికెట్ ఇవ్వడం జరిగిందో దానికి అనుగుణంగానే దాదాపు యాభై వేల వరకు మెజార్టీ ఇచ్చే రీతిలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలని, ఎందుకంటే మెజార్టీ గెలుపు ఎంత ఇంపార్టెంటో మెజార్టీ కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఈ పాలకొండ నియోజకవర్గం గత ఇరవై సంవత్సరాలుగా అధికారానికి దూరంగా ఉన్నటువంటి టీడీపీ బీజేపీ జనసేన కూటమి దూరంగా ఉన్నటువంటి ఈ పాలకొండ పట్టణం చాలా అభివృద్ధికి వెనకడుగు అయిపోయింది. అటు రైతుల పరంగా అయితేనేమి, ఇటు నిరుద్యోగ పరంగా అయితేనేమి, ఇటు పట్టణాలు పల్లెలు అభివృద్ధి అయితేనేమి, ఎక్కడ కూడా అభివృద్ధి ఎక్కడ నోచుకోలేదు. కాబట్టి అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా పాలకొండ జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
జై జానీ, జై జానీ.